అయింది. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ నువ్వు ఇట్లా అన్నావా అని అంటే నేను అనలేదు, నాకు కావాలని అనలేదు, అక్కడ ప్రజలు కోరుకుంటుండ్రు అని అన్నా. వస్తుందా లేదా చెప్పండి. నేను పదవి కావాలని అడగలేదు, నేను హోంమంత్రి కావాలని. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మేము ఏడెనిమిది మందిని కూర్చుంటే ఇదే డిస్కషన్ వచ్చింది, నువ్వు ఇట్లా అన్నావంట పేపర్లో వచ్చింది అన్నారు. నేను అనలేదు, అక్కడ పబ్లిక్ కోరుకుంటుంటే ఒకవేళ అయితే మాత్రం ఈ బీఆర్ఎస్ వాళ్ళందరం జైలు వేస్తా అని చెప్పిన. వేయాలనా వద్దా? అరే Rajgopal Reddy సంగతి మీకు తెలుసు. మునుగోడులో రాజీనామా చేసి పోటీ చేస్తే వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి నన్ను ఓడగొడతందుకు. నేను మొండోన్ని, ఒక్కసారి నేను డిసైడ్ అయితే నా మాట నిన్నే వినా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, అసెంబ్లీలో మాట్లాడినా, వేదిక నుంచి పెద్దలందరికీ మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఏం చెప్పినా, తెలంగాణ వచ్చింది బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం వచ్చింది, కేసీఆర్ కుటుంబం కోసం రాలే. రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా ప్రతిపక్షం లేకుండా మనం పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడే అప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చిన, ఈ టీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలి, కేసీఆర్ని గద్దె దింపాలి, కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో జైల్లో పెట్టాలని చెప్పి చెప్పినట్టు చేసిందా లేదా? అయిందా లేదా? కవిత జైలుకు పోయిందా లేదా? కేసీఆర్ని గద్దె దింపినా లేదా? బీఆర్ఎస్ ని బొంద పెట్టినామా లేదా? ఉంటుందా? బతుకుతుందా బీఆర్ఎస్? ఉంటుందా? బీఆర్ఎస్ గిఆర్ఎస్ నైజాంతా, కేసీఆర్ కేసీఆర్ నైజాంతా. మళ్ళొక ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంది తెలంగాణలో. తెలంగాణ ఇచ్చిన పార్టీ ఏ పార్టీ? ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ ఏ పార్టీ? బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడే పార్టీ ఏ పార్టీ? మరి మేము ఇంత కష్టపడే పార్టీలు ఉండంగా కుటుంబం పార్టీ మళ్ళా కేసీఆర్ బస్ వేసుకొని మళ్ళా ఓ పది మంది డిపాజిట్ రాని వాళ్ళని ఎండబెట్టుకొని తిరుగుతుండు. ఇప్పుడు ఒక్కని చూసే దాని ఒక ముఖంలో రక్తం లేదు, కేసీఆర్ ముఖంలో రక్తం లేదు. అరే నేను అడుగుతా, కేసీఆర్కి ఏమైనా సిగ్గుందా? మద్యం కుంభకోణంలో బిడ్డను తీసుకుపోయి జైలు వేస్తే ఏ ముఖం పెట్టుకొని ప్రచారం చేస్తుంది తెలంగాణలో? నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు రద్దు చేయకపోతే నీ పార్టీని బిడ్డ రేపు ఫోన్ ట్యాపింగ్ కేసు అవుతుంది, ఎంక్వైరీ అవుతుంది. పదేళ్ళు మాకు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని అడ్డపెట్టుకొని ఎట్లా అడగదొక్కినావు, ఎట్లా ఓడుకో ఓడగొట్టినావు మమ్మల్ని, అదంతా రుజువు అయిన తర్వాత కోర్టులో నీ ఎమ్మెల్యేలు పోతారు, అవసరమైతే నీ బీఆర్ఎస్ పార్టీని కూడా రద్దు చేస్తుంది కోర్టు. ఉంటుందా? నేనైతే చెప్తున్నా సోదరులారా, మీరు అనిల్ రెడ్డిని గెలిపించడం మాత్రం మీ అందరికీ నమస్కారం చెప్తున్నా. నిజంగా మీ అందరికీ భువనగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇది మామూలు విజయం కాదు. అనిల్ రెడ్డికి వచ్చిన ఇరవై ఐదు వేలు వేరే నియోజకవర్గాల్లో వేరే నియోజకవర్గాల్లో లక్ష వేరే నియోజకవర్గాలు లక్ష మెజారిటీ వచ్చిన ఒకటే ఒక ఎత్తు, భువనగిరిలో ఇరవై ఐదు వేలు రావడం కూడా ఒక ఎత్తు. అవతలోడు తక్కువడు కాదు, పైల శేఖర్ రెడ్డి కాదు, పైసలు శేఖర్ రెడ్డి అడ్డగోలుగా పెట్టిండు. ఇక దేవుని దయవల్ల కూడా మన అనిల్ రెడ్డి దగ్గర కూడా బాగానే ఉన్నాయి. అనిల్ రెడ్డి కాబట్టి తట్టుకుండు, వేరేవాడు అయితే తట్టుకుంటాడా? ఈయన కాబట్టి పో మొండోడు కాబట్టి పదేళ్ళు పోరాటం చేసి భువనగిరి గడ్డ మీద మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసిండు. ఇక సోదరులారా, మీ అందరికి ఒక్క మాట చెప్తున్నా, నేను ఎక్కువ సమయం తీసుకోను, కానీ పదేండ్ల పాపాల చిట్టా మేము ఇప్పుడు ఇప్పుతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే తేనె తిట్ట దాకా మొత్తం కదులుతుంటే దానిలోకి వెళ్ళి పాములు, జర్రులు, పురుగులు ఏమేమి వెళ్తున్నాయంటే మొత్తం వెళ్తున్నాయి ఆ పుట్టలకి వెళ్ళి. నాకు తెలిసినంత వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబంతో సహా చాలా మంది జైలు పోక తప్పదు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను మాత్రం వదిలిపెట్టా, వాళ్ళని కటకట లోపలికి వేసాను మాత్రం గ్యారంటీ. ఎందుకంటే పదేళ్ళు అబద్ధాలు చెప్పి రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టిస్తామని చెప్పి, మూడు ఎకరాలు ఇస్తామని చెప్పి, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి నానా మాటలు చెప్పిండ్రు. ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేస్తే నాగార్జున సాగర్ కడితే డెబ్బై ఏళ్ళ నుంచి చెక్కు చెదరలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు అప్పు చేస్తే కూలిపోయింది, నీళ్ళు లేవు ఇప్పుడు దాంట్లో. ఇప్పుడు వర్షాకాలం వస్తే నీళ్లు పెట్టరా దాంట్లో. మనం మూసీ ప్రాజెక్టుకు ఐదు వందలు కాదు కిరణ్, ఒక రెండు వందల కోట్లు ఇస్తే ఈ కాలువలని లైనింగ్ చేసుకుని వెడల్పు చేసుకుని ఈ పొలాలలో రైతులు బారు చేసిండా? పదేళ్ళ పదేళ్ళ ఈ జగదీశ్వర్ రెడ్డి ఈ పొట్టి మంత్రికి బుద్ధి లేదా? ఈ జిల్లా మంత్రి కదా. అరే కాళేశ్వరానికి ఎన్ని కోట్లు తీసుకపోతే నీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక రెండు మూడు వందల కోట్లు ముఖ్యమంత్రి తీసుకురాలేడా? ఏమైనా మందులో చూడబోస్తానుకు రాజు పనికి వస్తాడు, జిల్లాకు పనికి రాడు. పైరవి చేసుకొని ఇసుక దందా చేసి పైరవి చేసి సంపాదించుకుంటూ రియల్ ఎస్టేట్, కానీ జిల్లాని మాత్రం అభివృద్ధి చేయలే. శ్రీశైలం సొరంగ మార్గం చేసిందా? చేసిందా? డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేసిందా? ఏం పని చేసింది ఇక్కడ? అంత ముందుకు అంత ముందుకు ఫోర్ లేన్ చేసిన నేను రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు Vijayawada highway, Warangal highway four lane నేను చేపించిన. రాయగిరి నుంచి వరంగల్ దాకా కూడా నేను చేపించిన. అప్పుడు మన కాంగ్రెస్ హయాంలోనే ఈ నిమ్స్ ఏర్పాటు అయింది. భువనగిరి రైల్వే స్టేషన్ చేపించిన, కాలువలు చేపించిన. బునాదాని కాలువ అంటే సొంతం పైసలతో చేసిన నేను. నేను చెప్తున్న సోదరులారా, మీ అందరికీ ప్రజలకు పోండి, పదిహేను రోజులు టైం ఉంది. ఇంటింటికి పోయి ప్రచారం చేయి. ఏం చెప్పురంటే పదేళ్ళు మోసం చేసిన కేసీఆర్ మళ్ళీ వచ్చి అబద్ధాలు ఆడుతున్నారు, వాళ్ళ మాటలలో పడొద్దు. ఈ రాష్ట్రం అప్పులపాలైంది, కానీ కాంగ్రెస్ పార్టీ ఒక బాధ్యతతోటి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. వాళ్ళు చేసిన అప్పులు ఆగం చేసిన తెలంగాణ గాడిలో పెట్టడమే కాక ఇచ్చిన హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తుంది. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఆగస్టు పదిహేను లోపు కూడా బరాబర్ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. చాలా మేము చెప్తున్నాం సోదరులారా, మీరందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇంటింటికి పోయి చెప్పాలి, వాళ్ళ దుష్ప్రచారం నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం తల తాకట్టు పెట్టైనా సరే ఇచ్చిన మాట కట్టుబడి హామీలు నెరవేరుస్తామని చెప్తున్నా. మీకోసం ఇప్పుడు చెప్తున్న సోదరులారా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి పదేళ్ల తర్వాత అధికారం వచ్చింది. మేము నిజాయితీగా చిత్తశుద్ధితోటి పేద ప్రజల కోసం రాబోయే రోజుల్లో కష్టపడి నిజంగా బంగారు తెలంగాణ అంటే మేము నిరూపిస్తాం తప్పితే మేము అబద్ధాలు ఆడం, మోసం చేయం, కట్టుకథలు చెప్పం, మేము ఏదో షోపుటప్ కేసులను కాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇది పేదల పార్టీ, ఇది పేదల రాజ్యం వచ్చింది. ఇప్పుడు మీరు ధైర్యంగా ఈ పదిహేను రోజులు కొట్లాడుతుంది. నేను చూస్తా బీబీ నగర్ ఎంత మెజార్టీ వస్తుంది ఈసారి. మా మునుగోడు అన్నారు, సార్ నువ్వు ఇన్ఛార్జ్ ఉన్నావు కదా భువనగిరి పార్లమెంటుకు కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తా అని చెప్పి మాట ఇచ్చినావు కదా, నీ మాట కోసం అన్నా మేము కష్టపడతామంటారు. మరి మునుగోడులో మెజార్టీ ఎక్కువ వస్తుందా, మీ భువనగిరిలో మెజార్టీ వస్తుందా? మీరు చూసుకుంటా ఏడొస్తుంది? భువనగిరి వస్తుందా? మరి నాకు పోటీ, మనకు పోటీ బీజేపీ బీఆర్ఎస్ తోటి కాదు, మునుగోడుకు భువనగిరికి పోటీ. మరి కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అభ్యర్థికి మునుగోడులో మెజార్టీ ఎక్కువ వస్తే మీ అనిల్ రెడ్డి పోయి ముఖ్యమంత్రి దగ్గరికి మా మునుగోడుకు వంద కోట్లు ఇప్పించాలి. ఇప్పిస్తావా? ఇప్పియాలి. ఒకవేళ ఒకవేళ బోని మునుగోడు కంటే మునుగోడు కంటే భువనగిరిలో మెజార్టీ ఎక్కువ వస్తే నేను కిరణ్ కుమార్ రెడ్డి ఎంట పెట్టుకొని పోయి రేవంత్ రెడ్డి గారిని బతిలాడైనా సరే, కడుపులో తలగా పెట్టాను సరే, మీ భువనగిరికి అసెంబ్లీకి వంద కోట్లు తీసుకొచ్చే బాధ్యత నాది. వంద కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. మరి మెజార్టీ తక్కువ రాకపోతే మంది నన్ను ఏమనొద్దు. మరి మీ మెజార్టీ తక్కువ వస్తే నన్ను ఏమనొద్దు. ఇవాళ నుంచి పదిహేను రోజులు బీబీ నగర్ లో ఉన్న ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుని చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీ అందరినీ గెలిపించుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి తప్పకుండా మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పెద్ద మెజార్టీతో గెలిపారని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై కాంగ్రెస్. ఒకసారి అందరు చేయలేబట్టాలి, గట్టిగా ఎవరు చేయలేబడతలేరు. ప్రతి మనిషి.